అవును.
పొత్తు లేకపోయిన చోటనే ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు నలుగురు పోటీలు పడి వాటిట్లో వివాదాలు వస్తున్నప్పుడు నలభై ఏళ్ల పాటు అనుభవం ఉన్నటువంటి ఒక పార్టీ, అలాగే పదేళ్ల నుంచి ఆశలు పెట్టుకున్నటువంటి మరొక పార్టీ, ఇద్దరు పొత్తు అంటే ఇంకా చాలా సంఘర్షణ నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉందంటే
హ్మ్.
ఈ రెండు కూడా పొత్తు పెట్టుకుంటున్నది ఎందుకని, ఒకళ్ళ ఓట్లు ఇంకొకళ్ళకి ట్రాన్స్ఫర్ కావాలని,
ఒకటి ట్రాన్స్‌ఫర్ కోసం.
ఓట్ ట్రాన్స్ఫర్ కోసం.
హ్మ్.
కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే వీళ్ళిద్దరు ఓటు బ్యాంక్ ఒకటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాయలసీమలో కావాలంటే జనసేనకి నలభై ఇచ్చేస్తాడు చంద్రబాబు, తీసుకుంటారా?
ఎందుకు తీసుకుంటారు? హ్మ్.
మరి ఎందుకని తీసుకోరు?
హ్మ్. అక్కడ పట్టు లేదు కాబట్టి.
అది జనసేనకి పట్టులేదు, తెలుగుదేశం పార్టీకి కాస్త కూస్తో పట్టు అనంతపురం లాంటి చోట్ల మిగతా చోట్ల కావాలంటే అక్కడ యాభై రెండు సీట్లు నలభై ఇచ్చేస్తారు ఆయన.
గెలవలేరు కాబట్టి. హ్మ్. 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 హ్మ్.
నలభై రెండు ఉట్టి ఇది ఉంది కదా, అందులో కావాలంటే అనంతపురం జిల్లాలో ఒక ఐదు ఆరో పెట్టుకునేసి మొత్తం ఇచ్చేయమని ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనసేన పోటీ చేయదు.
అవును.
జనసేనకు కావాల్సిన సీట్లు కోస్తా ఉత్తరాంధ్రే, ఉత్తరాంధ్ర కూడా పెద్దగా లెక్క కాదు వాళ్ళకి.
హ్మ్.
ఉత్తరాంధ్రలో కొంత అడుగుతున్నారు కానీ అక్కడేం పట్టుబట్టరు.
అవును.
జనసేన వాళ్ళకి తెలుగుదేశానికి గొడవలు వచ్చేయన్నీ కూడా గోదావరి జిల్లాలు, ఆ తర్వాత కృష్ణా గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో కొంత, ప్రకాశం ఉత్తరాంధ్ర జిల్లాలో కొంచెం వస్తుంది ప్రాబ్లం, ఒక maybe ten to fifteen seats విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాదంతా హయ్యెస్ట్ గొడవ జరిగేదంతా కూడా ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా గుంటూరు దగ్గరనే.
అవును.
ఈ ఇది ఎందుకు అంటే ఇక్కడే తెలుగుదేశం చాలా స్ట్రాంగు.